మన ఆలోచనలు, మన కార్యాచరణ మనల్ని ఉన్నతుల్ని చేస్తాయి. ఉదయపూర్వం అంటే తెల్లవారక ముందు మీకు 3 గంటల నుంచి 5 గంటల మధ్య మెలకువ వస్తుందా? అందరికీ కాదు, కొందరికి ఆ వేళలో మెలకువ వస్తుంది. వారికి కూడా సరిగ్గా ఆ సమయాన్నే మెలకువ వస్తుంది. Brahma muhurtham లో బాగా చదివితే బుర్రకెక్కుతుందని పెద్దలు అంటుంటారు. అది ఈ సమయం గురించే. అయితే అలారం పెట్టుకుని లేచేవారి గురించి చెప్పట్లేదు. బలవంతంగానో బద్ధకంగానో లేచేవారి గురించి అస్సలు చెప్పట్లేదు. తనకు తాముగా మెలకువ రావడం గురించి, అలా ఎందుకు జరుగుతుందో ఈ విషయం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. తమకు అంత మంచే జరగాలని, కోరుకున్నవన్నీ నెరవేరాలని, తమ బాధలు తీరాలని, ఐశ్వర్యం కలగాలని విశ్వంలోని శక్తితో మొరపెట్టుకుంటారు. అయితే ఉదయం 3 గంటల నుంచి 5 గంటల మధ్య లోకమంతా గాఢ నిద్రలో ఉంటుంది. ఆ సమయంలో మీరు లేచి చూస్తే తెలుస్తుంది, ఆ నిశ్శబ్దంలో ఏదో తెలియని ధార్మికత, ఏదో తెలియని ప్రశాంతత మీ మనసుకు తెలుస్తుంది. అప్పుడు మీ మనసులోని మాటను విశ్వానికి చెప్తే ఎంతో బాగుంటుంది కదా. మీలాగే మరికొంతమంది ఈ చుట్టూ ఉన్న వాతావరణాన్ని ఆస్వాదిస్తూ ఉంటారు. వారందరూ ఆ సమయంలో విశ్వాన్ని పలకరిస్తున్నట్లుగా ఉంటారు. మీరు విశ్వానికి మధ్య ఎటువంటి కాలుష్యం కానీ ధ్వనులు కానీ లేని సమయం అది. అయితే 3 గంటల నుంచి 5 గంటల మధ్య మెలకువ ఆ సమయంలో ఎందుకు వస్తుంది? ఏదో ఒక కారణం ఉంటుంది కదా. ఏ కారణం లేకుండా ఏ కార్యము జరగదు. విశ్వంలోని ప్రతి వస్తువు నియమిత సూత్రాలకు అనుగుణంగానే ఉంటుంది. ప్రతి సంఘటన వెనుక ఏదో ఒక ప్రయోజనం ఉండే ఉంటుంది. అందుకనే ఈ విశ్వంలో గ్రహాలు, నక్షత్రాలు, సూర్యుడు, చంద్రుడు, భూమి, భూమిపైన ఉన్న మనం, మన చుట్టూ ఉన్న వాతావరణం అన్నీ కూడా విశ్వసూత్రాలకు అనుగుణంగానే చెలుస్తూ ఉన్నాయి. అలాగే ఆ సమయంలో మీకు మెలకువ వచ్చి లేవడం వెనుక ఓ సూత్రం, ఓ కార్యం ఉంది. దానికి మూలం ఏదో తెలియకపోవచ్చు, కానీ దానికి కారణం ఖచ్చితంగా ఉంది. వేకువజామున 3 నుంచి 5 గంటల మధ్య మీరు ఏ పనినైతే ఉద్దేశిస్తారో, ఏ పనినైతే సంకల్పించుకుంటారో అది నిజమై తీరుతుంది. ఈ సమయంలో మీ యొక్క ఆలోచన ఏంటో చెప్పుకోండి, మీ గమ్యం ఏంటో చెక్ చేసుకోండి, వాటిని విశ్వంతో చెప్పుకోండి. వాటిని నెరవేర్చుకునే శక్తిని ఆ విశ్వమే అందిస్తుంది. లోకమంతా గాఢ నిద్రలో మరియు నిశ్శబ్దంగా ఉంటుంది కనుక మీరు విశ్వానికి చెప్పే మాటలు, శబ్ద తరంగాలు విశ్వంలో దాగి ఉన్న శక్తికి అందుతుంది. ఏ ధ్వనులు లేని ఆ సమయంలో మీ మనసు పలికే ప్రార్థన, మీ మనసు తెలిపే కోరికలు విశ్వానికి సరిగ్గా చేరుతాయి.
దాని ఫలితంగా మిమ్మల్ని అనుసంధానమయ్యేలా vishwa shakthi మిమ్మలను చేరుకుంటుంది. ఇతర వ్యక్తుల ఆలోచన ఫ్రీక్వెన్సీలు ఏవీ లేవు గనక మీరు ఈజీగా విశ్వానికి కనెక్ట్ అవ్వగలుగుతారు. ఈ సమయం అంతా మీదే. అందుకే వేకోజాముని vishwa shakthi మిమ్మలను నిద్రలేపుతుంది. ప్రతి మనిషిలో ఒక సృష్టికర్త ఉంటాడు. ఆ సృష్టికర్త మీరే. అవును, మీరే ఆ సృష్టికర్త. మీరే ఒక సృజనశీలి. మీలో ఏదో ఒక కళా నైపుణ్యం ఉంటుంది కదా, అంటే మీరు క్రియేటర్ అనే కదా అర్థం. ఈ vishwa shakthi మీకిచ్చిన నైపుణ్యంతో ఏదో ఒకటి సృష్టిస్తూనే ఉంటారు. వృత్తి ఏదైనా కావచ్చు, చేసే పని ఏదైనా కావచ్చు, మీ ప్రొఫెషన్ ఏదైనా కావచ్చు, ఏదో ఆలోచన మిమ్మల్ని ఉత్తేజితుల్ని చేస్తుంది. దాన్ని పూర్తి చేయడం వలన మీకు మీ సాటివారికి ఏదో ఒకటి మేలు జరుగుతుంది. ఆ సమయంలో వెంటనే మీకు నచ్చిన ఆలోచనని కాగితం మీద రాసి పెట్టుకోండి. ఈ లోకంలో గొప్ప పాటలు రాసిన వాళ్ళు, చక్కని బొమ్మలు గీసిన వాళ్ళు, గొప్ప ఆవిష్కరణలు చేసిన వాళ్ళు, పెద్ద వ్యాపారాలు చేసిన వాళ్ళు తమకు ఆ అకస్మాత్తుగా వచ్చిన ఆలోచనలని ఎప్పటికప్పుడు రాసి పెట్టుకుని తర్వాత అమలు చేసిన వాళ్ళే అని చరిత్ర చెబుతోంది. ఈ ఆలోచనలు వారికి సూర్యోదయానికి ముందు 5 గంటల మధ్య వచ్చాయని కూడా చరిత్ర చెప్తుంది. మీరు ఏ పేరు పెట్టి పిలిచినా విశ్వంలోని శక్తిని ఆహ్వానించారు కనుక అది మీ వెన్నంటే ఉంటుంది. ఎల్లప్పుడూ మీరు మీ కుటుంబ సభ్యులు చెప్పిన మాటలు, మీ స్నేహితులు చెప్పిన మాటలు వింటూ ఉంటారు. సమయం రాగానే వాటిని నెరవేరుస్తారు. మీ బాధ్యతగా ఆ పనులన్నీ చేస్తారు. ఈ విశ్వం కూడా మీ మాటలు, మీ ఆలోచనలు, మీ మొర విని వాటిని నెరవేర్చే దిశగా పరిస్థితులను కల్పిస్తుంది. అందరూ ఒక్కసారి వారి వారి కోరికలు వెల్లిబుచ్చినా కూడా మీరు ప్రశాంతంగా ఉన్నప్పుడు ఒక్కసారిగా తీరుస్తారు. ప్రకృతి కూడా తన వాతావరణంలోని అనేక ధ్వనులు శాంతించాక ఏ అడావిడి లేని సమయాన్ని ఎంచుకొని మీ సంకల్పాన్ని విని స్పందిస్తుంది. ఆ సమయమే తెల్లవారుజామున 3 గంటల నుండి 5 గంటల మధ్యనే ఆ vishwa shakthi మిమ్మలను పిలుస్తుంది. అందుకే మీరు మేల్కొంటారు. అసలు మిమ్మల్ని ఎందుకు పిలుస్తుంది? ఎందుకంటే మీ హృదయం vishwa shaktiకి సానుకూలంగా తెరిచి ఉంటుంది కాబట్టి, మీరు విశ్వం చేత ఎంచుకోబడ్డారు కాబట్టి, మీతో అనుసంధానత అనుకూలంగా ఉంది కాబట్టి. ఎన్నో కోట్ల మంది తమ ఆలోచనలతో విశ్వంతో కనెక్ట్ కావాలని కోరుకున్నప్పటికీ విశ్వం మిమ్మల్ని ఎంచుకుంటుంది. అరే, మెలకువ వచ్చింది, నేనేమీ అనుకోలేదు అని అనుకుంటూ ఉంటారు. చాలామంది మెలకువ వచ్చిన తర్వాత ఫోన్ తీసి టైం చూసుకొని మెసేజ్ను చూసి కావాలంటే రెస్పాండ్ అయ్యి తెల్లవారడానికి ఇంకా సమయం ఉంది కదా అని మళ్ళీ నిద్రపోతారు. కానీ కొందరు మాత్రమే విశ్వంతో కనెక్ట్ అవ్వడానికి ఇది సరైన సమయం అని గుర్తించి దాన్ని వినియోగించుకుంటారు. మీరు విశ్వం పంపిన మెసేజ్ను పక్కన పెట్టి ఫోన్లో వచ్చిన మెసేజ్ను చదివితే మీకు వచ్చిన ఆ అవకాశాన్ని జారవిడ్చుకున్నట్లే, విశ్వం పంపిన సిగ్నల్స్ని మీరు నిర్లక్ష్యం చేస్తున్నట్లే. అలా కాక మీరు విశ్వం చెప్తున్న సందేశాల్ని అర్థం చేసుకోవాలని నేను చెప్తున్నాను. మరి ఆ సంగతి ఎలా తెలుస్తుంది? తెల్లవారక ముందు 3 గంటల నుండి 5 గంటల మధ్య మెలకువ వచ్చింది కదా, లేచి కూర్చోండి, పాదాలు నేల మీద మోపండి. సాధారణంగా ఏదైతే పని ఉండి ఇంత త్వరగా నిద్రలేస్తే బద్ధకంగా నిద్రలేమితో ఉంటుంది. కానీ విశ్వం మిమ్మల్ని నిద్ర లేపినప్పుడు ఇంత వేకువ జామున కూడా చాలా ఉల్లాసంగా ఉంటాము. మెలకువ వచ్చాక పాదాల్ని నేల మీద మోపండి. మీ పాదాలు భూమికి తాకిన ఆ స్పర్శ తరంగాలుగా మారి మిమ్మల్ని విశ్వశక్తితో అనుసంధానం చేస్తుంది. అప్పుడు గమనించండి, మీ వెన్నెముక నిటారుగా నిలబడుతుంది. అది నిటారుగా నేరుగా విశ్వశక్తి వైపు చూస్తుంది. విశ్వశక్తి యొక్క సంకేతాన్ని అర్థం చేసుకుంటే తలెత్తి చేతులు పైకి చాచి ఆ విశ్వశక్తిని మీలోకి ఆహ్వానించాలి. ఇది ఎలా చేయాలంటే, మీరు నేల మీద నిలబడి పాదాలని నేల మీద స్పర్శిస్తూ చేతులు పైకి చాచి అప్పుడు పిలవాలి. అప్పుడు మీరు ఆ సందేశాన్ని స్వీకరించడానికి అనువుగా ఉంటారని విశ్వం అర్థం చేసుకుంటుంది. అయితే మనం విశ్వశక్తిని అర్థం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాము. కాబట్టి గాఢంగా శ్వాస తీసుకొని అప్పుడు నెమ్మదిగా వదిలేయండి. మనసుని ప్రశాంతంగా ఉంచుకోండి. మీ మూడో నేత్రంపై దృష్టి పెట్టండి. మీకేమనిపిస్తుందో దానిని గమనించండి చాలు. అలాగే ఈ సమయంలో యోగ నిద్రలో లేదా ధ్యానం లాంటిది చేయండి. అద్భుతమైన ఫలితాలు మీకు వస్తాయి. విశ్వం మనతో మనిషి భాషతో మానవలోకంలోని శబ్దాలతో మాట్లాడాలని లేదు. ఈ విశ్వం తన శక్తితోనే తన సందేశాల్ని పంపిస్తుంది. ఈ సమయంలో ధ్యానం చేస్తున్నప్పుడు మీరు మీకు తట్టిన ఆలోచనల్ని ఒక కాగితం మీద పెట్టండి. ఎందుకంటే ఇది ఇద్దరు మనసులు మాట్లాడింది కాదు, మనసుతో గ్రహించింది. విశ్వశక్తి మీ అంతరాత్మతో నిండిన సందేశం ఇది. అది మీ స్వప్న అవస్థలో కావచ్చు, ధ్యాన స్థితిలో కావచ్చు. కనుక మెలకువ రాగానే 3 సెకండ్ల లోపు సందేశాన్ని మర్చిపోతాము. దాదాపు 90% ఇవి గుర్తుండవు. మీరెంత ప్రయత్నించినా ఆ సందేశాల్ని మీరు పట్టుకోలేరు, దాన్ని గుర్తుకు తెచ్చుకోలేరు. అందుకే వెంటనే మీకు వచ్చిన ఐడియాని రాసి పెట్టుకోండి. పూర్తిగా మెలకువ వచ్చాక తెల్లవారుజామున ఆ సందేశాన్ని విడమర్చి అర్థం చేసుకోండి. ఇదంతా ఎందుకు, గుర్తుంటుంది కదా, రాయడం దేనికి అని మీకు అనిపించవచ్చు. vishwa shakthi మీతో మాట్లాడుతున్నప్పుడు చైతన్యంగా ఉన్న మీ మెదడు, అంటే కాన్షియస్గా ఉన్న మీ మెదడు తప్పుదోవ పట్టిస్తుంది. అక్కడేమీ లేదు, నిద్రపోమ్మంటుంది. అందుకే ఆ vishwa shakthi చెప్పేది అంటే మీకు వచ్చిన ఐడియాని వెంటనే కాగితంపై రాసుకోవడం చేయాలి. ఈ సమయంలో మీరు అందుకున్న ఐడియాలు, మెరుపు వేగంతో వచ్చిన ఆలోచనలు మీ సమస్యలకి పరిష్కారం చూపిస్తాయి. లేదా మీరు ఆర్థిక అభివృద్ధి సాధించడానికి, అనుకున్న పనులు నెరవేరడానికి, అనుకున్న కలలు నెరవేర్చుకోవడానికి కొత్త కొత్త ideas, simple ideas, the best ideas మీకు రావడం జరుగుతుంది. వాటిని కానీ మీరు అందుకోగలిగితే మీరు ఎంతో ఉన్నత స్థాయిలో వెళ్ళిపోతారు. సో మీకు వేకోజామున మెలకువ వచ్చినట్టయితే ఏదో మెలకువ వచ్చిందిలే అని ఉండిపోకండి. ఆ vishwa shakthi మిమ్మల్ని ఎంచుకుందని, పిలిచిందని గ్రహించండి. వెంటనే ధ్యానంలో కూర్చొని మీ యొక్క సంకల్పాలపై, కోరికలపై, డబ్బుకై, సంపద, ఐశ్వర్యం ఏదైనా కావచ్చు, దానిపై ధ్యాస పెట్టండి. Thank you for watching. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మమ్మల్ని ప్రోత్సహించండి. చిత్రకళా లోకం ఛానల్లో ఫాలో అవ్వండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. నమస్తే, మీ గణేశ్వర్ వెంగళ.